Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. బిడ్డ, నన్ను తలుచుకొని ఈ రెండు పువ్వుల్లో ఒక పువ్వు తాకు, నీకు ఎలాంటి శుభవార్త వస్తుందో నువ్వే విని తెలుసుకో. ఈ బాబా మాట సత్యవాక్కు నీకు ఖచ్చితంగా జీవితానికి సంబంధించింది కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీకి కాంటాక్ట్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ, కేరళ తాంత్రిక గురువుగారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లిలో ఉన్న సమస్యలైన రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లోనే మీకు చూపిస్తారు గురువుగారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేశారంటే మీ సమస్య పరిష్కారం అవుతుంది. మీకు ఖచ్చితంగా నమ్మకం అనేది కుదురుతుంది. శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి గురువుగారి దగ్గర మీ సమస్య పెట్టండి, పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న అద్భుతమైన సందేశం, బిడ్డ, ఈ రెండు పువ్వుల్లో ఒక పువ్వు తాకు. ఈ రెండు రోజాలలో నీకు శుభవార్త తెచ్చిపెట్టి ఏ రోజానో తెలుసుకో తల్లి. నీ ముందు రెండు రోజాలున్నాయి. ఒకటవ నంబర్ రోజా, రెండవ నంబర్ రోజా. ఏదో ఒక నంబర్ రోజాను తాకు తల్లి. నీకు ఎలాంటి శుభవార్త నీ సాయి అందిస్తున్నాడో తెలుసుకో. తాకావా తల్లి? ఇప్పుడు మొట్టమొదటిగా ఒకటవ నంబర్ ఒకటవ నంబర్ రోజా పువ్వు తాకిన నీకు అన్నిట్లో విజయమే. ఏ వ్యాపారం ప్రారంభించినా, ఎలాంటి ఉద్యోగమైనా ప్రయత్నించు, తప్పకుండా నీకు విజయం దక్కుతుంది. అన్నిట్లో నువ్వు మొదటగానే ఉంటావు, మంచిగా రాణిస్తావు. కోటి రూపాయలు వచ్చినా ఒక్క రూపాయి నుంచే కదా లెక్కించాలి. అలాంటిది నువ్వు మొట్టమొదటి స్థానంలోనే ఉంటావు. ఒక్క రూపాయి నీ దగ్గర ఉన్నా కూడా కోటి రూపాయలు సంపాదించే సామర్థ్యం నీకుంది. కోట్లు లెక్కించే సామర్థ్యం కూడా నీకుంది తల్లి. నువ్వు ఏదైనా సంపాదించాలన్నా, వ్యాపారం ఆరంభించాలన్నా, ఏదైనా సరే నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. బిడ్డ, నువ్వు ఏదైనా సరే ప్రారంభించాలి, వ్యాపారం ప్రారంభించాలి, ఒక విషయం ప్రారంభించాలన్నా నువ్వు ఒక్క రూపాయిని విఘ్నేశ్వరుడి దగ్గర పూజ చేసి ఆరంభించు, నీకు అంతా శుభం కలుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు చేద్దామా, రేపు చేద్దామా అని ఆలోచించవద్దు. ఏ పని అయితే నువ్వు తలపెట్టావో ఆ పనిని ఈరోజే ప్రారంభించు. నువ్వు కోట్ల రూపాయలు సంపాదించగలిగే యోగం కలవానివి. నీకు అంతా విజయమే. ఏదైనా సరే ఉద్యోగానికి ప్రయత్నిస్తుంటే తప్పకుండా మంచి జీతంతో నువ్వు ఉద్యోగాన్ని కూడా సంపాదిస్తావు. నువ్వు ఎంత సంపాదించినా కూడా ఒక ఒక్క రూపాయినా సరే ఇతరులకి దానం అనేది చేస్తూ ఉండు. నీ చేతిలో ఉన్నంత నీకు పోగా కొంచెమైనా సరే ఇతరులకి దానం చేసినప్పుడు ఇంట్లో శుభం జరుగుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, మంగళకార్యాలు జరుగుతాయి. నీ బిడ్డలకు కావలసిన మంచి జీవితం అనేది కుదురుతుంది. ఎప్పుడు కూడా నువ్వు డబ్బులని చులకనగా చూడకు. ఒక్క రూపాయే కదా, రెండు రూపాయలే కదా అని విసిరి పారేసినట్టు లెక్కలేనట్టు వదిలేయకు. ఒక్కొక్క రూపాయి చేరితేనే కదా కోట్ల రూపాయలు అనేది అవుతాయి. కాబట్టి ఒక్క రూపాయినా సరే ఒక డబ్బాలా దోచుకో. అవసరానికి నిన్ను ఆదుకుంటుంది తల్లి, అవసరానికి నీకు ఉపయోగపడుతుంది. నిన్ను ఎవరైనా సరే ధర్మం చెయ్యి అని అడిగినా కూడా ఒక్క రూపాయి అనేది ఇస్తూ ఉండు. లేదా నీ దగ్గర ఆ ఒక్క రూపాయి లేకపోతే నీకు అవసరాలకి మించి కొంచెమైనా సాయం చేస్తుండు. భగవంతుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. ఉన్నదానిలోనే ధర్మం చేసే వాళ్ళకి ఆ ధర్మమే కలకాలం కాపాడుతుంది. ఇక అతి త్వరలో నువ్వు శుభవార్త వినబోతున్నావు బిడ్డ. మంచి ఉద్యోగం కావాలని కోరుకుంటే తప్పకుండా వస్తుంది. మంచి పెళ్లి సంబంధాలు నీ భర్త బిడ్డలకు కావాలని ఆశపడితే మంచి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. నీకు వ్యాపారంలో మంచి లాభాలతో చక్కగా నువ్వు ఎదుగుతావు. నీ పిల్లల భవిష్యత్తు నువ్వు ఎదురు చూసేలాగా చక్కగా ఉంటుంది. ఎలాంటి అనుమానాలు లేకుండా ఇక నిశ్చింతగా ఉండు. నువ్వు చేసే ధర్మం నిన్ను కాపాడుతుంది. అలాగే నువ్వు ఉండే నిజాయితీ నీకు అండగా ఉంటుంది. ఇక నీకు అంతా పుణ్యం చేరి నీ ఇంటిల్లపాది సంతోషాలతో నీ పిల్లాపాపలతో నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి నీకు అతి త్వరలోనే నువ్వు కోరుకున్నది నీకు లభిస్తుంది. నిశ్చింతగా ఉండు. ఇప్పుడు ఆనందంగా ఉందా అని బాబాగారు ఒకటో నంబర్ రోజా పువ్వు తాకిన వారికి చెప్పారండి. ఇక రెండో నంబర్ రోజా పువ్వు ఎవరైతే తాకారో వారికి బాబాగారు ఇలా చెబుతున్నారు, బిడ్డ నువ్వే కదా రెండో నంబరు పువ్వు తాకిన ఈ సాయి బిడ్డవు. శ్రద్ధ సబూరి నీకు ఎప్పుడు కూడా నీ బాబా చెప్పిన మాటలు నువ్వు గుర్తుపెట్టుకుని ఉంటావు. ఈ బాబా ఆశీస్సుల కోసమే నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నీకుంటుంది. నువ్వు రాసిన పరీక్షల్లో ఖచ్చితంగా నువ్వు ఉత్తీర్ణురాలు అవుతావు, ఉత్తీర్ణురాలు అవుతావు. మంచి ర్యాంకుతో నీకు మంచి స్థానమే వస్తుంది. ఏదైనా సరే నువ్వు తలపెట్టిన పని సంపూర్ణంగా పూర్తి చేసి అందులో విజయం పొందుతావు. నీకు నీ పిల్లలకు చదువు ఇంకా అంతా కూడా మంచిగా అబ్బుతుంది. సరస్వతి కటాక్షం కావాలని కోరుతున్నావు కదా, తప్పకుండా నీ బిడ్డలు విద్యావంతులవుతారు. నీ బాబా చెప్పిన శ్రద్ధ సబూర్ని పాటించు, నీ పిల్లలకు నేర్పించు. నమ్మకంగా ఉండి శ్రద్ధగా ఉంటే తప్పకుండా భగవంతుని కృప అలాగే సరస్వతి కటాక్షం నీకు లభిస్తుంది అని చెప్పు. అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. నీ బిడ్డల కోసం నువ్వు ఎంతగానో ఆరాటపడుతున్నావు. ఈ బాబా దగ్గర రెండు రూపాయలు పెట్టి పూజించి నీ బిడ్డల పర్సులో కానీ బ్యాగ్లో కానీ పెట్టు తల్లి. ఖచ్చితంగా మంచి తెలివితేటలు అలాగే అదృష్టం కలుగుతుంది. చాలా చురుకుగా కూడా ఉంటారు. నమ్మకంతో పట్టుదలతో జయం అనేది నీ బిడ్డలు పొందుతారు. నువ్వు ఏ పని తలపెట్టినా కూడా నమ్మకాన్ని మాత్రం వదలొద్దు. అలాగే నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నా నా కుటుంబం సంతోషంగా ఉంటుంది అనే ఒక నమ్మకాన్ని పెంచుకో. ఏదైనా సరే నీ నమ్మకంపైనే నీ యొక్క సంతోషమైన దుఃఖమైన ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకో. ఎదురు చూసింది కోరింది జరగకపోతే ఎంతో బాధగా ఉంటుంది కదా. అలాగా నువ్వు ఇప్పుడు ఏదైతే ఆశిస్తున్నావో అది తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఎదురు చూసే శుభవార్త నువ్వు వింటావు. నీ మనసు ఆనందపడేలా జీవిస్తావు. ఆకలి అన్న వాళ్లకు ఆకలి తీర్చు, సాయం కోరిన వాళ్లకు సాయం చెయ్యి. సాయం అనగానే డబ్బే చేయవలసిన అవసరం లేదు తల్లి. నువ్వు చేసే మాట సాయం కూడా వాళ్ళకి మంచి జరుగుతుంది అంటే తప్పకుండా ఆ మాట సాయం చేయొచ్చు. నీ వంతు మంచి అనేది ఇతరులకి అందిస్తే భగవంతుడు నీకు మంచిగా నీ జీవితాన్ని ఉంచుతాడు. నువ్వు ఇతరులకు సాయం చేస్తే నీ మనసు తృప్తి పడుతుంది కదా. నీ మనసు తృప్తి పడటమే కాదు, నీ బాబా కూడా ఆనందపడతాను. విను, ఏదైనా సరే నమ్మకాన్ని వదలకు, అలాగే పట్టుదలని వదలకు. ఓపిక అనేది అలవర్చుకో. ఓపిక అలాగే నమ్మకం ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరని తెలుసుకో. నీ బాబా ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.